సూపర్ స్టార్ రజినీకాంత్ గారి ఆరోగ్యం విషయంపై గత 2 రోజులుగా తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతుంది. కడుపు నొప్పితో చెన్నైలోని అపోలో హాస్పిటల్లో జాయిన్ అయిన రజినీకాంత్ గారు ఆరోగ్య పరిస్థితి ఏంటో అర్థం కాక ఫ్యాన్స్ తీవ్ర ఆందోళనలో ఉన్నారు. సూపర్ స్టార్ హెల్త్ బులెటిన్ను విడుదల చేయాలంటూ డిమాండ్ చేస్తూ సోషల్ మీడియా ద్వారా విజ్ఞప్తి చేశారు. అదే సమయంలో కొందరు అపోలో హాస్పిటల్కి చేరుకున్నారు. ఎట్టకేలకు అపోలో ఆసుపత్రి వర్గాల నుంచి అధికారికంగా హెల్త్ బులెటిన్ విడుదల అవ్వడంతో ఫ్యాన్స్ ఊపిరి పీల్చుకున్నారు. అపోలో వైద్యులు విడుదల చేసిన హెల్త్ బులెటిన్లో ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగా ఉందని పేర్కొన్నారు. అంతేకాకుండా ఆయన త్వరలోనే ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అవుతారని కూడా పేర్కొన్నారు. రజినీకాంత్ గారు బాగానే ఉన్నారు అంటూ భార్య లత సైతం స్పందించారు. ఫ్యాన్స్ ఆందోళన చెందాల్సిన పని లేదని, ప్రస్తుతం ఆయన ఆరోగ్యం పరిస్థితి బాగానే ఉందని ఆమె తెలియజేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి కొందరు సోషల్ మీడియా వేదికగా కావాలంటూ పుకార్లు పుట్టించి ఫ్యాన్స్ను ఆందోళనకు గురి చేసిన నేపథ్యంలో అభిమాన సంఘం నాయకులపై సోషల్ మీడియాలో వస్తున్న పుకార్లను నమ్మవద్దంటూ విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి.